ఈరోజు మనం భావకారకత్వాల గురించి తెలుసుకుందాం. మొదట మనకి లగ్న భావం అంటామండి. లగ్న భావం అంటే ఇది వచ్చేసి శరీరం గురించి, అవయవాల గురించి, సుఖ దుఃఖాల గురించి, జ్ఞానం గురించి, జన్మస్థలం, కళల గురించి, చర్మం గురించి, కేశాల గురించి, అంటే మనకి వయసు మరలింది అనుకోండి, మన కేశాల గురించి, వయస్సు కేశాలు అంటే వెంట్రుకల గురించి. ఓకే, అజ్ఞానం అజ్ఞానం గురించి కూడా మనకేమైనా చర్మ సమస్యలు వచ్చాయనుకోండి, అప్పుడు ఇది మా అంటే ఇది లగ్నం అంటే మనము, మనం అంటే ఏంటిది అన్నట్టు, ఒక ఒక మనిషి గురించి అంటే శరీరం గురించి, లోపల అవయవాల గురించి, సుఖ దుఃఖాల గురించి, జ్ఞానం, జన్మస్థలం, మనకు పడే కళల గురించి, చర్మానికి వచ్చే వ్యాధుల గురించి, గౌరవము అంటే కదా మనకు వచ్చే గౌరవం గురించి, ఆరోగ్యం గురించి. ఆరోగ్యం అంటే ఆరవ స్థానం కూడా ఉంటుందండి, కానీ ఇది కూడా చూడొచ్చు. లగ్నం అంటేనే మానవ శరీరము, మనము, మన క్యారెక్టర్ అదంతా తీసుకోబడుతుంది. అంటే కొన్ని కొన్ని ఆరవ భావంలో ఉన్నా కూడా కొన్ని ఇందులో కూడా తీసుకోబడుతుంది. కొన్ని అక్కడ ఉంటాయి, కొన్ని ఇక్కడ ఉంటాయి. సో ఈ విధంగా కొన్ని మీకు ఇచ్చానండి. సో ఇప్పుడు శరీర లగ్న భావం అంటేనే మనిషి క్యారెక్టర్ గురించి, అంటే ఏంటిది, ఆయన స్వభావం ఏంది, ఓకేనా, ఆయన ఆయన స్వభావం, గ్రహాన్ని బట్టి ఆయన పనితీరు ఏంటిది, ఆయన వ్యక్తిత్వం ఏంటిది అనే అనే దాని గురించి ఈ లగ్న భావం అనేది తెలుపుతుంది అనమాట. రెండోది వచ్చేసి ద్వితీయ భావం. దీన్నే ధనస్థానం అంటారండి. పదకొండో స్థానాన్ని కూడా లాభస్థానం అంటారు, ఇది ధనస్థానం అంటారు. ఓకేనా? ధనస్థానం గురించి అలాగే వాక్కు స్థానం అని కూడా అంటారండి. వాక్కు స్థానం పోషించే స్వభావం అంటే ధనస్థానం కదండి. సో పోషించే పోషించే విధానం కూడా ఉంటుంది ఇందులో. పోషిస్తారా, ధనం ఉంటే పోషించే స్వభావం కూడా ఉన్నట్టే. సో తినే పదార్థాల గురించి, కన్ను గురించి, కొనడం అమ్మడం వంటివి. ఇంకోటి ఇక్కడ ఆభరణాల వరకు వస్తే వజ్రం గురించి, రాగి, రత్నం, ముత్యం గురించి కూడా చెప్తుంది. ఇంకోటి కోపం గురించి అండ్ చెప్తుంది. మృదు వాక్ గురించి కూడా చెప్తుంది. విద్య విద్య గురించి కూడా ఇది చెప్తుందండి. ప్రాథమిక విద్య వేరు, దానికన్నా ఇంకా తక్కువ స్థానంలో ఇప్పుడు ఒకటో క్లాసు అలా విద్య గురించి కూడా చెప్తుంది అన్నమాట. ధాన్యం, ప్రయాణాలు, రాకపోకల గురించి కూడా చెప్తుంది. బంగారం, వెండి. ఇది ద్వితీయ భావం అండి. ఓకేనా? నెక్స్ట్ తృతీయ భావం. తృతీయ భావానికి వస్తే ఇది ధైర్యం గురించి, అంటే మనిషి యొక్క కెపాసిటీ గురించి చెప్తుంది తృతీయ భావం. సో ధైర్యం, సోదరులు, కనిష్ట సోదరులు సోదరీమణుల గురించి చెప్తుంది. యుద్ధం గురించి కూడా చెప్తుందండి. సామర్థ్యం, చెవులు, పాదాలు, అంటే ఏమన్నా చెవుల గురించి ఏమన్నా దెబ్బలు తగిలినా, ఏదైనా పుండైనా దాని గురించి, పాదాలు, ఇది ఇది కూడా కళల గురించి చెప్తుందండి. దగ్గరి బంధువుల గురించి, అంటే వాళ్ళు మనం మనకి అపాయం చేస్తారా, మంచి వాళ్ళ అదే అనే దాని గురించి తృతీయ భావంలో చూస్తారు. సో దగ్గరి బంధువుల గురించి చెప్తుంది. స్నేహితుల గురించి, చిన్న చిన్న ప్రహ ప్రయాణాల గురించి, ఓకే ప్రయాణాల గురించి, చెడు చెడు పదార్థాలు భుజించడం వల్ల వచ్చే వ్యాధులు లేదా అనారోగ్యాల గురించి, చెడు పదార్థాలు. ఇప్పుడు సడన్గా సిక్ అయ్యారనుకోండి, అప్పుడు ఎక్కడ చూడాలనేది చెప్తుంది కదా. సో చెడు పదార్థాలు అప్పుడు తృతీయ భావాన్ని అడుగుతారనమాట. ఇలా ఇలా అనుకోకుండా అయింది ఏంటిది అంటే, అంటే లైక్ we are doctors కదా, సో ఖచ్చితంగా ఇది ఆరోగ్యం పాడైందంటే ఖచ్చితంగా జ్యోతిష్కుడు అడుగుతారండి, ఏ విధంగా ఏమన్నా తిన్నారా ఏంది అంటే దాన్ని ఆ భావాన్ని బట్టి చూస్తారు. ఆహా, తృతీయ భావంలో చూడాలి, చెడు పదార్థం వల్ల తినడం వల్ల నిన్న రాత్రి ఏం తిన్నాడు అని. ఆస్తి విభజన గురించి కూడా అంటే అడుగుతారు కదండి, ఈ ఆస్తి వస్తుందా లేదా అని. సో ఆస్తి విభజన గురించి కూడా ఈ తృతీయ భావాన్ని పరిశీలించడం జరుగుతుంది. తండ్రికి సంబంధించిన ప్రదేశం గురించి కూడా ఈ తృతీయ భావంలో తెలుసుకోవచ్చు. అంటే ఇప్పుడు రకరకాల తండ్రి తండ్రిది ప్లేస్ ఎక్కడైనా ఉందనుకోండి, అక్కడ మనం ఎప్పుడు వెళ్ళము, కానీ వెళ్ళాల్సి వస్తుంది, ఆ రోజు వస్తుందన్నమాట. అప్పుడు మనకి తృతీయ భావం ఆపరేట్ అవుతుందన్నమాట. సో అక్కడ మనం ఉండాల్సి వచ్చే సిచ్యువేషన్ ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఆ అలాంటి టైంలో ఈ తృతీయ భావాన్ని పరిశీలించాల్సి వస్తుంది. అంటే ఎందుకు ఉంటున్నాం, దేనికి, ఒకవేళ ఉంటే అక్కడ మనకి ఆయనకి సంబంధించిన ఆస్తి మనకు వస్తుందా, అక్కడ ఉన్న ప్లేస్ మనకి ల్యాండ్ అనేది మనకు కలిసి వస్తుందా, ఇలాంటి విషయాలు మనం తృతీయ భావంలో చూడొచ్చు. సో ఇక్కడ మనం ఏం గమనించాలంటే, అంటే తండ్రికి సంబంధించిన ప్రదేశంలో మనం ఒక ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ఆ ప్రదేశంలో మనం ఎంతకాలం వరకు ఉంటాము అన్నది కూడా మనం ఇక్కడ తృతీయ భావంలో చూస్తామన్నమాట. ఓకేనా? అలాగే చిన్న వాహనం గురించి, అంటే ఆ భావంలో ఉన్నప్పుడు ఆ సంవత్సరంలో ఏదైనా గ్రహం ఉన్నట్లయితే అది లాభాన్ని సూచించినట్లయితే, ఏదైనా నక్షత్రంలో ఉన్నా కూడా అప్పుడు ఆ టైంలో మనం ఏదైనా చిన్న వాహనం కూడా కొంటాం అన్నమాట. సో అలాంటి టైంలో తృతీయ భావాన్ని కూడా చూస్తారు. అలా అన్నీ మీకు మెల్లమెల్లగా అర్థమవుతుందండి. అందుకనే భావాలు కరెక్ట్గా నేర్చుకోవాలన్నమాట. ఎందులో ఎందులో ఏమేమి ఉంటాయి, ఒక భావంలో ఉన్నాయి, రెండో భావంలో ఇంకొక భావంలో రిపీట్ కావచ్చు. ఓకేనా? ఇప్పుడు బంగారం కానీ ఇందాక నేర్చుకున్నాం కదా, అది వేరే దగ్గర ఉండొచ్చు. ధనభావం కానీ లాభభావం కానీ ఆరోగ్య విషయాలు కూడా రెండు రెండు భావాలు మనకు చెప్తాయి, ఇండికేట్ చేస్తాయి అన్నమాట. సో దగ్గర ప్రయాణాలు ఇందాక ఇక్కడ కూడా సెకండ్ భావంలో చూసుకున్నాం కదండి, ద్వితీయ భావంలో ప్రయాణాలు రాకపోకలని. సో తృతీయ భావంలో కూడా ఇది చూపిస్తుంది. ఆభరణ, ఈ విధంగా తృతీయ భావంలో మనము ఇలాంటివి చూ చూ చూడాలి. తృతీయ భావం గురించి ఇది చెప్తుందన్నమాట. సో తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసి చతుర్థ భావం. చతుర్థ భావం ఈ చతుర్థ భావం వచ్చేసి మనకి గృహం గురించి, విద్య గురించి, నీటి మీద ప్రయాణం అంటే షిప్ మీద, ఇప్పుడు ఎవరికైనా షిప్ మీద వెళ్ళాలి, అక్కడ జాబ్ దొరికింది అని అనుకున్నాం అనుకోండి. సో అప్పుడు చతుర్థ భావం చూస్తారు. అంటే ఇంటి నుండి దూరంగా వెళ్తామా అని అనే దాని మీద చూస్తారనమాట. నీటి మీద ప్రయాణం, ఏదైనా షిప్లో జాబ్ వచ్చింది, సో అక్కడ నాకు కల్ వస్తుందా అని అడుగుతారు కదా, అలాంటప్పుడు ఇలాంటివి చూడాలి. ఇది తల్లి గురించి, తల్లి తరపున బంధువుల గురించి, చెరువులు, నీరు, సుగంధ ద్రవ్యాలు, నీటి సౌఖ్యం అంటే వాళ్ళకి స్విమ్మింగ్ రావచ్చు, లేదా ఇతర ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ వాటర్ ఫాల్స్లో అంటే ఎక్కువ నీటి ప్రదేశాల్లో ఉండే సౌఖ్యం వీళ్ళకి కలుగుతుందని మనం అప్పుడు ప్రిడిక్ట్ చేయొచ్చు అన్నమాట. ఓకేనా? నీటి సౌఖ్యం. ఇంకా ఇది భూమి గురించి, తోటలు, చెరువులు, బావులు, బావుల గురించి అంటే బావులు తవ్వడం గురించి, గృహ ప్రవేశం గురించి కూడా, అంటే గృహ సౌఖ్యం ఉందా లేదా అని, గృహ సౌఖ్యం, గృహ ప్రవేశం అంటే ఇక్కడ చతుర్థ భావం ఆ తల్లి గురించి లేదా గృహం గురించి, విద్య గురించి, ప్రాథమిక విద్య గురించి చెప్తుందండి ఇది. సో ఇల్లు ఇల్లు కట్టే యోగ్యత ఉందా లేదా, లేదా వీళ్ళు కొన్నిసార్లు ఏంటంటే నివసించే ఇంట్లో ఉంటారా లేదా, లేదా ఇంటికి దూరంగా ఉంటారా, దగ్గరగా ఉంటారా, తల్లితో ఉంటారా, లేదా తల్లి బంధువులతోని కలిసి ఉంటారా, వాళ్ళు దగ్గరగా ఉంటారా, ఇలాంటివన్నీ తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే బావులు, చెరువులు వీటి దగ్గర దగ్గర వాళ్ళ గృహ గృహం ఉంటుంది అని అనే దాని గురించి కూడా ఈ చతుర్థ భావంతో మనం తెలుసుకోవాలి. ఇంకోటి తండ్రి ఔన్నత్యం, మంచి వస్త్రాలు, దివ్య ఔషధం. ఇది వాహనాల గురించి కూడా చెప్తుందండి. లైక్ చెప్తాను, అప్పట్లో ఎద్దులు, గోవులు ఇవన్నీ ఉంటుండే కదా, ఆ విధంగా ఇప్పుడు వాహన సౌఖ్యం ఉందా లేదా అని తెలుసుకోవడానికి కూడా చతుర్థ భావాన్ని చూస్తారు. సో ఎద్దులు, గోవులు, గుర్రాలు, ఇప్పుడు వచ్చేసి బైకులు, కార్లు, సైకిళ్ళు ఇలా ఉంటాయి కదా చిన్న వాహనాలు అనేది ఇందాక మనము ద్వితీయ భావంలో చూసాము. అలాగే ఇప్పుడు గోవులు, గుర్రాలు, ఏనుగులు అనేవి వాటి గురించి మనం ఈ ధన విశ్లేషణ గురించి కూడా ఈ చతుర్థ భావంలో మనం తెలుసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం పంచమ భావం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనము ఈ చతుర్థ భావం ఇలా అనేదానికన్నా మనము నోటి వెంట ఎక్కువగా వాడేది ఇది వచ్చేసి గృహభావం లేదా తల్లి భావం అన్నమాట ఇది. సో దీన్ని గృహభావం లేదా తల్లి భావం అంటారు. తల్లి హౌస్ అన్నట్టు, అంటే తల్లి తల్లి నుండి మనం దూరంగా ఉంటామా దగ్గరగా ఉంటామా అనే దాని గురించి ఇది తెలుపబడుతుంది అనమాట. అలా మన మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట గృహం గురించి. ఓకేనా? విద్య గురించి, ప్రాథమిక విద్య గురించి తెలిపేది చతుర్థ భావం. తృతీయ భావం చిన్న చిన్న ప్రయాణాల గురించి, ఓకేనా? చెడు పదార్థాలు భుజించడం గురించి లేదా సోదరులు, చిన్న పెద్ద సోదరులు సోదరుల గురించి తెలుసుకునేది తృతీయ భావం. ఆ విధంగా మనం ఇవి మైండ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ పంచమ భావం. ఇక్కడ మనం పంచమ భావం అలాగే పంచమ స్థానం అంటారు. సో పంచమ స్థానాన్ని విద్య, వాక్కు, జ్ఞాన స్థానం అని కూడా అంటారండి. ఇది దీన్ని వచ్చేసి చతుర్థ స్థానం అంటారు. చతుర్థ స్థానాన్ని ప్రాథమిక విద్య, తల్లి స్థానం, ప్రాథమిక స్థానం, గృహస్థానం, ఎఫర్ట్ స్థానం, అలా అలా మనము మైండ్లో పెట్టేసుకోవాలన్నమాట. చతుర్థ భావం అనే దానికన్నా అలా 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 వెళ్ళిపోతుంది మనకి హ్యాండ్ అనేది. అందుకని చతుర్థ భావం అనేగానే గృహస్థానం, గృహము, తల్లి, ప్రాథమిక విద్య, వాహనం, ఇలాంటివి మన మైండ్లో ఉంటే మనం చెయ్యి ఆటోమేటిక్గా ఆ స్థానానికి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇది టెక్నిక్. ఇప్పుడు ధనస్థానం, ధనస్థానం అనగానే సెకండ్ వన్ వెళ్ళిపోవాలన్నమాట. సెకండ్ హౌస్కి ద్వితీయ స్థానం ధనస్థానం, వాక్కు స్థానం. వాక్కు స్థానం అంటే ఏంటిది? మామూలుగా ఇప్పుడు మనకి మాట్లాడే కెపాసిటీ ఉందనుకోండి, ఓకేనా? అప్పుడు దానివల్ల ధనం వస్తుంది. మనం మాట్లాడితేనే ధనం వస్తుంది అనేటట్టు ఉంటే అప్పుడు ఇక్కడ ద్వితీయ భావానికి మనం వెళ్ళిపోతాం అన్నమాట. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మనం పంచమ భావం. పంచమ భావం అంటే ఏంది? విద్య గురించి, వాక్ గురించి చెప్పేది, జ్ఞానం గురించి, మెచ్యూరిటీ అంటే జ్ఞానం అనేటి అంటే మెచ్యూరిటీ అనేది వస్తుందన్నమాట మనిషికి. దాని గురించి చెప్పేది ఈ పంచమ భావం. ఓకేనా? సో ఇక్కడ మనం ఫస్ట్ చూద్దాం పంచమ భావం అంటే. ఇది పంచమ భావంలో సంతానం గురించి కూడా చెప్తుందండి. సంతానం అంటే ఎంతమంది సంతానం పుడతారు, ఆడబిడ్డనా మగబిడ్డనా, అలాంటివి చూసేదే పంచమ భావం అన్నమాట. ప్రెగ్నెన్సీ వస్తుందా లేదా అలాంటివి చూసేదే పంచమ భావం. మళ్ళీ దాంట్లో కూర్చునే కూర్చునే గ్రహాన్ని బట్టి, దాన్ని చూసే గ్రహాన్ని బట్టి, లేదా గ్రహం కూర్చున్న నక్షత్రాన్ని బట్టి ఇవన్నీ చూడాల్సి వస్తుంది. ఓకేనా? సో సంతానం గురించి, తండ్రి చేసిన పుణ్యం గురించి, ఇంకా విద్య కూడా ఉంటుందండి ఇక్కడ పంచమ భావంలో, హైయర్ ఎడ్యుకేషన్ అన్నమాట. ఓకేనా? ఇది ప్రా చతుర్థ భావం ప్రాథమిక విద్య గురించి చెప్తే అన్నిట్లో విద్య ఉంటుంది, కాకుంటే ఇది ప్రాథమిక అంటే టెన్త్ ఇంటర్ వరకు ఇది ఉంటుంది, తర్వాత డిగ్రీ లెవెల్లో ఇది ఉంటుంది అనమాట. మళ్ళీ నవమ భావం వచ్చేసి పీజీ లెవెల్లో, అంతకన్నా ఇంకెక్కువ డాక్టరు ఇంకా పెద్ద పెద్దగా ఉంటాయి కదా, అలాంటిది అయితే నవమ భావం పనిచేస్తుంది. ఓకేనా? అప్పటి వరకు ఇక్కడ ఇక్కడ విద్య హైయర్ ఎడ్యుకేషన్ అన్నమాట. వివేకం గురించి, వినయం గురించి, స్త్రీ మూలక భాగ్యం గురించి తెలుసు కదండి. స్త్రీ మూలక భాగ్యం అంటే స్త్రీకి ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నాం అనుకోండి, ఆమె నుండి వచ్చే ధనము, ఆమె నుండి వచ్చిన షేర్ ఏదైతే భూములు ఇస్తాము లేదా నగలు ఇస్తాము ఏదైనా ఉందనుకోండి, పంచమ భావం గట్టిగా ఉండి అక్కడ ఏ గురుడో కూర్చుంటే లేదా ధనభావాన్ని సం సంపా సంబంధించి లాభం సంబంధించి ఏదైనా కూర్చో అక్కడ కూర్చుందనుకోండి గ్రహాలు, సో ఆ విధంగా మనకి ఈ స్త్రీ మూలక భాగ్యం అనేది, లేదా పంచమాధిపతి వచ్చేసి భావంలో లేదా లెవెన్త్ హౌస్లో కూర్చున్న, లెవెన్త్ హౌస్ బా గ్రహం వచ్చి పంచమ భావంలో కూర్చున్న వాళ్ళకి స్త్రీ మూలక భాగ్యము చాలా గట్టిగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో వార్తలు రాయడం అంటే మన వృత్తులు వృత్తులు లాంటి సంబంధిస్తే వార్తలు రాయడం, సరైన ఆలోచన. ఒకవేళ మన గురు గ్రహం ఉందండి, ఆ ఆ గ్రహం వచ్చి ఫిఫ్త్ హౌస్లో ఈ పంచమ భావంలో ఉందనుకోండి, సో వాళ్ళ పిల్లలు మంచి ఎడ్యుకేషన్ అయ్యి వివేకం వినయం కలిగి సరైన ఆలోచన, అలా మంచి లైఫ్ కలిగి మంచి ఆలోచన కలిగి పుడతారని మనం అర్థం చేసుకోవాలి. ఆ విధంగా గర్భం గురించి ఇందాక చెప్పాను కదండి, సంతానం గర్భం తెలుసుకోవాలన్నా గర్భం ఉంటుందా నిలుస్తుందా నిలవదా అన్న దాని గురించి కూడా ఈ పంచమ భావాన్ని చూస్తారు. ఓకేనా? తర్వాత దూరదృష్టి, పితృధనం, పాండిత్యం లాంటివి పంచమ భావంలో మనం చూసుకోవాలి. ఓకేనా? అంటే ఇంపార్టెంట్ మాత్రమే రాస్తున్నానండి. మళ్ళీ ఇవి ఇవన్నీ మనకి లైఫ్లో చా ప్రతి ఒక్కరూ ఫేస్ చేయాల్సినవి కాబట్టి ఇవే చాలామంది ఫాలో అవుతారు కాబట్టి ఇవన్నిటిది మీకు రాస్తున్నాను. ఇవన్నీ మీరు తప్పకుండా నేర్చుకోవాలి, చదువుకోవాలి, మీ మైండ్లో పెట్టేసుకోవాలండి. మీరు ఈ భావాలు ఖచ్చితంగా నేర్వాలండి. ఎందుకంటే మీ రాశి చక్రము వేసి కుండలి చూసేటప్పుడు ఈ భావాలు అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. రాసుల కన్నా భావాలకే చాలా ఇంపార్టెంట్ ఎక్కువ. ఈ భావాలను ఫాలో అవడం వల్ల కరెక్ట్ ప్రిడిక్షన్ మీరు ఖచ్చితంగా చేస్తారని నేను చెప్తున్నాను. ఓకేనా?